కోటనందూరులో కోసు ఎవరికి? ఈ మండలంలో టఫ్ ఫైట్ నడిచినా చివరికి సైకిల్ వైపే గాలి మళ్లిందని పోలింగ్ సరళి విశ్లేషణలు చెబుతున్నాయి. తెలుగుదేశం పార్టీ తక్కువలో తక్కువ కనీసం రెండు వేలు ఆధిక్యత సాధిస్తుందని తమ్ముళ్ల అంచనా. దివ్యమ్మ జైత్రయాత్ర కోటనందూరు మండలం నుంచే శుభారంభం పలుకుతారని కూటమి నేతలు అంటున్నారు.
కోటనందూరు తమ్ముళ్ళ పోల్ మేనేజ్మెంట్ సూపర్. ఆ ఊరు ఈ ఊరు చెప్పనక్కర్లేదు. ఏడాది నుంచి తమ్ముళ్ళ వీరోచితం అజరామరం. పార్టీకి పూర్వ వైభవం తీసుకుని రావాలన్న కసి, పట్టుదల ప్రతి ఒక్కరిలో కనిపించింది. వరుస ఓటముల నుంచి బయటపడి పసుపు జెండా రెపరెపలాడించిన ఉత్సాహం సమిష్టి కృషి వైపు నడిపించింది. మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజాబాబు సారథ్యంలో పార్టీ యంత్రాంగం ప్రచార పర్వం నుంచి లఘాయిత్తు పోల్ మేనేజ్మెంట్ వరకు సక్సెస్ అయింది. పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, దంతులూరి చిరంజీవిరాజు, అంకారెడ్డి రమేష్, బంటుపల్లి వెంకటేశ్వరరావు, పోతల సూరిబాబు, బోడపాటి సత్యనారాయణ, పెనుమత్సు నాగేశ్వరరావు, వెలగా వెంకటకృష్ణారావు వంటి సీనియర్ నేతలు క్షేత్రస్థాయి శ్రేణులను సమన్వయపరిచి పనిచేయడంతో తెలుగుదేశం పార్టీ మంచి ఫలితాలను సాధిస్తుంది. అదేవిధంగా జన సైనికుల బలం కూడా తోడైంది. వైసీపీ కోటనందూరు, అల్లిపూడి పంచాయతీలపై గట్టి నమ్మకం పెట్టుకుంది. తీరా సీన్ రివర్స్ అయిందని టీడీపీ శ్రేణులు అంటున్నాయి. ఈ రెండిట్లోనూ తామే ముందంజలో ఉంటామని కేపీ చిన్నయ్యపాలెం, కేవో అగ్రహారం, కేఏ మల్లవరం, పాతకొట్టం, బొద్దవరం, భీమవరపుకోట పంచాయతీలపై టీడీపీ పట్టు సాధించింది. ఇక కొత్తకొట్టం, కాకరపల్లి, సూరపరాజుపేట పంచాయతీల్లో కూడా డెఫినెట్గా తామే ఎడ్జ్లో ఉంటామని కూటమి నేతలు అంటున్నారు. ఎంత లేదన్నా రెండు వేలు మెజారిటీ సాధిస్తామన్న గట్టి నమ్మకం టీడీపీలో కనబడుతుంది.